ఏపీ రాజ్యసభలో ఊహించని మార్పులకు తెరలేపుతూ విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. ఈ రాజీనామాతో ఏర్పడిన ఖాళీ స్థానాన్ని పూరించేందుకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. అసెంబ్లీలో ఉన్న బలంతో ఈసారి రాజ్యసభ సీటు కూటమికే దక్కనుంది. అయితే ఢిల్లీ నేతలు ఈ విషయంలో ఎలాంటి క్లారిటీ ఇచ్చారంటే, కూటమిలో కొనసాగుతున్నప్పటికీ బీజేపీకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సంకేతాలు అందాయి. ఈ ఉప ఎన్నికలలో బీజేపీ తన రాజకీయ వ్యూహాన్ని స్పష్టంగా అమలు చేయనుంది. ఏప్రిల్ ఇరవై రెండున నోటిఫికేషన్ వెలువడనుండగా ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్లు దాఖలుకు గడువు ఉంది. వైసీపీకి ఈసారి సంఖ్యాబలం లేకపోవడంతో ఈ సీటు ఎన్డీఏ ఖాతాలోకి వెళ్లడం ఖాయము. అయితే అసలు ట్విస్ట్ ఏమిటంటే, ఈ సీటుకు ఎవరు పోటీ చేస్తారు అన్న దానిపై ఇంకా సస్పెన్షన్ కొనసాగుతుంది. గతంలో మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అయినప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ ఒక్కొక్కటి తీసుకోవాలన్న అగ్రిమెంట్ ఉండేది. అయితే చివరకు టీడీపీ నుంచి వచ్చిన అభ్యర్థిని బట్టి pawan kalyan తన సోదరుడికి ఇచ్చిన సీటు వదులుకున్న విషయం ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తుంది. అదే తరహాలో ఈసారి కూడా ఢిల్లీ బీజేపీ నేతలు తమ అజెండాను ముందుకు నడిపిస్తున్నారు. ఈ సీటు కోసం కూటమిలో మూడు పార్టీల మధ్య లోబాదులున్న ఢిల్లీ నుంచి స్పష్టమైన మెసేజ్ వచ్చిందంటున్నారు. సామాజిక సమీకరణల్ని దృష్టిలో ఉంచుకొని అభ్యర్థిని ఎంపిక చేయాలని భావిస్తున్నారు. గతంలో రెండు బీసీ వర్గాలకు రాజ్యసభ సీట్లు ఇవ్వడంతో ఇప్పుడు రెడ్డి వర్గానికి చెందిన అభ్యర్థికి అవకాశం ఇవ్వాలన్నది బీజేపీ ఆలోచన. ఈ సీటు ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతానికి కేటాయించాలన్న నిర్ణయం ఇప్పటికే తీసుకున్నారు. జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ ఎంపీ పదవిలో కొనసాగుతారు. బీసీ వర్గానికి చెందిన ఆర్ కృష్ణయ్యను రాజ్యసభకు పంపిన తెలంగాణలో ఆయన సేవలను వినియోగించుకున్నట్లు సమాచారము. బీజేపీ అభ్యర్థిగా ముగ్గురు ప్రముఖులు పేర్లు ఇప్పుడు ప్రచారంలో ఉన్నాయి. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, జీవీఎల్ నరసింహారావు మరియు ఓ పారిశ్రామిక దిగ్గజం సాయిరెడ్డి బీజేపీలోకి రావాలన్న యత్నం ఉన్నప్పటికీ టీడీపీ అభ్యంతరంతో ఆయన చేరిక ఆలస్యం అయింది. పైగా లిక్కర్ కేసులో వచ్చిన నోటీసులతో ఆయన పేరు వెనుకబడినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కీలకమైన ప్రశ్న, ఈ సీటు రాష్ట్ర నేతలకే వస్తుందా లేక ఢిల్లీ వ్యూహాల క్రింద ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల కోణంలో కొత్త వారికి అవకాశం వస్తుందా? ఈ ఉత్కంఠకు సమాధానం త్వరలో రానుంది. కానీ ఢిల్లీ నుంచి వచ్చిన మార్క్ స్పష్టంగా బీజేపీ జెండా ఎగరబోతుందన్న సంకేతాలు పంపుతుంది.